Hi friends, అందరికీ నమస్కారం. Welcome to our channel. ISRO నుండి ఒక అద్భుతమైన నోటిఫికేషన్ వచ్చేసిందండి. స్పేస్ అప్లికేషన్ సెంటర్ శాక్లో సైంటిస్ట్ అండ్ ఇంజనీరింగ్ పోస్టులకు భర్తీకి దరఖాస్తులు కోరుతుందండి. ఈ పోస్టుల యొక్క ప్రత్యేకత ఏంటంటే నెలకు సుమారు రెండు లక్షల వరకు జీతం ఉంటుందండి. పైగా కొన్ని పోస్టులకు అసలు అప్లికేషన్ ఫీజు కూడా లేదు. ఈ వీడియోలో మీకోసం నోటిఫికేషన్ వివరాలు, జీతం, అర్హతలు మరియు అప్లై ఎలా చేయాలి అని క్లియర్గా అన్నీ వివరిస్తాను. కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంప్లీట్గా వీడియో చూడండి. నోటిఫికేషన్ ముఖ్య అంశాలు చూసుకుంటే సంస్థ వచ్చేసి Space Application Centre SAC ISRO. ఉద్యోగం వచ్చేసి scientist and engineering group A gazetted పోస్టులు అండి. ఇవన్నీ కూడా పోస్టింగ్ వచ్చేసి అహ్మదాబాద్ శాక్తో పాటు మన హైదరాబాద్లో కూడా ఖాళీలు ఉన్నాయండి. పరీక్ష కేంద్రాలు వచ్చేసి హైదరాబాద్, బెంగళూరు, చెన్నై మరియు దేశవ్యాప్తంగా పద్దెనిమిది నగరాలలో ఉండొచ్చండి. జీతం వచ్చేసి సెవెంత్ పే కమిషన్ ప్రకారం భారీ జీతము ప్లస్ కేంద్ర ప్రభుత్వం ఇచ్చే అలవెన్సెస్ కూడా కలిగి ఉంటాయి. ఉద్యోగ భద్రత వచ్చేసి ఇది దాదాపు పర్మనెంట్ ఉద్యోగమే, లైక్లీ టు కంటిన్యూ అని నోటిఫికేషన్లో వాళ్ళు వివరంగా ఇచ్చారు. మొత్తం ఖాళీలు చూసుకుంటే సైంటిస్ట్ లేదా ఇంజనీర్కి వచ్చేసి ఎస్డి లెవెల్ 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 కింద త్రీ పోస్టులు ఉన్నాయండి. R F and microwave electronics and agriculture physics కింద డిపార్ట్మెంట్స్ ఉన్నాయండి. Scientist and engineering S C level ten కింద ఇంజనీరింగ్ సంబంధించి అండ్ సైన్స్కి సంబంధించిన మల్టిపుల్ పోస్టులు ఉన్నాయండి. ఖాళీలు వచ్చేసి శాక్ అహ్మదాబాద్, ఎన్ఆర్ఎస్సి హైదరాబాద్, త్రివేంద్రం మరియు మేఘాలయలో ఉన్నాయండి. ఇక శాలరీ విశేషానికి వస్తే సైంటిస్ట్ లేదా ఇంజనీరింగ్ ఎస్డి లెవెల్ కింద అరవై ఏడు వేల రూపాయల నుంచి రెండు లక్షల ఎనిమిది వేల వరకు దాదాపుగా ఉండొచ్చు. Scientist and engineering S C level ten కింద యాభై ఆరు వేల నుంచి ఒక లక్ష డెబ్బై ఏడు వేల ఐదు వందల వరకు ఉండొచ్చు. దానితో పాటు dearness allowances, H R A and transport allowances plus medical facilities కూడా ఉంటాయండి. ఇలాంటి మంచి అవకాశాన్ని ఎలిజిబుల్ క్యాండిడేట్స్ అసలే వదులుకోవద్దండి. ఇక ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసుకుంటే సైంటిస్ట్ లేదా ఇంజనీరింగ్ ఎస్డి వారికి సంబంధిత ఫీల్డ్లో పిహెచ్డి చేసి ఉండాలి. ప్లస్ ఎంఈ ఎంటెక్ ఎంఎస్సిలో సిక్స్టీ పర్సెంటేజ్ ఆఫ్ మార్క్స్తో పాస్ అయి ఉండాలి. Scientist and engineering S C engineering లెవెల్లో చూసుకుంటే M E M Tech sixty percent marks లేదా C six point five C G P A or C P I ఉండాలండి. అండ్ బీఈ అండ్ బీటెక్లో సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ లేదా six point eight four G P A ఉండాలని చెప్తున్నారు. ఇంకా scientist and engineering S C science విభాగానికి సం చూసుకుంటే ఎంఎస్సిలో సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ లేదా six point eight four G P A ఉండాలి.
అండ్ బీఎస్సీలో సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ లేదా సిక్స్ పాయింట్ ఫైవ్ జీపీఏ ఉండాలి. ఇంపార్టెంట్ నోటీస్ ఏంటంటే డిగ్రీ సర్టిఫికెట్స్లో ఉన్న పర్సంటేజ్ మాత్రమే పరిగణించబడుతుంది, ఎలాంటి రౌండ్ ఆఫ్ అనేది చేయరని చెప్తున్నారు. ఇక ఏజ్ లిమిట్ చూసుకుంటే దాని యొక్క కట్ ఆఫ్ చూసుకుంటే మనకు twelve zero two February twenty twenty six నాటికి క్యాలిక్యులేట్ చేస్తారు. సైంటిస్ట్ లేదా ఇంజనీరింగ్ ఎస్డీకి వచ్చేసి మినిమం ఏజ్ వచ్చేసి eighteen years and thirty five years is the maximum age. Scientist లేదా ఇంజనీరింగ్ ఎస్సీకి వచ్చేసి ME M.Tech విభాగంలో eighteen years is the minimum and thirty years is the maximum. Scientist and engineering ఎస్సీలో MSc విభాగానికి వచ్చేసి eighteen years is the minimum and twenty eight years is the maximum. And the age relaxation ఉంటుంది యాజ్ పర్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, పీడబ్ల్యూబీడీ మరియు ఎక్స్ సర్వీస్మెన్కు ప్రభుత్వ నిబంధనల ప్రకారం సడలింపు అనేది ఉంటుంది. ఇక ఎంపిక విధానం వచ్చేసి screening, short listing based on the application details బట్టి స్క్రీనింగ్ చేస్తారు. దాని తర్వాత స్క్రీన్ చేసిన వారిని రిటన్ టెస్ట్కి పిలుస్తారు. ఇది ఒక క్వాలిఫైయింగ్ టెస్ట్ అండి. దీంట్లో one is to five ratio కింద సెలక్షన్ అనేది జరుగుతుంది. దాని తర్వాత ఇంటర్వ్యూకి పిలుస్తారు, డిసైడ్ చేస్తారు ఫైనల్ సెలక్షన్లోనే క్యాండిడేట్స్ని, ఎలిజిబుల్ క్యాండిడేట్స్ని, ఫైనల్ క్యాండిడేట్స్ని. ఫైనల్ వెయిటేజ్ చూసుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ అనేది రిటన్ టెస్ట్ మార్క్స్ కింద తీస్తారు అండ్ ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ అనేది ఇంటర్వ్యూలో వచ్చిన మార్క్స్ని తీసుకొని రెండింటిని కలుపుకొని మెరిట్ ప్రకారంగా ఫైనల్ సెలక్షన్స్ అనేది జరుగుతుంది. అసలు ఎలా అప్లై చేసుకోవాలంటే మనం శాక్ డాట్ గవ్ డాట్ ఇన్కి లేదా careers dot sac dot gov dot in అనే వెబ్సైట్స్కి వెళ్ళాలి. అక్కడ మనం క్లిక్ చేసుకొని అప్లై చేసుకోవాలి. ఇస్రో లైవ్ రిజిస్టర్ పోర్టల్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలండి. సరైన email I D, all communications via email అండి. కాబట్టి మీరు ఈమెయిల్ ఐడి ఇచ్చేటప్పుడు యాక్టివ్ ఈమెయిల్ ఐడి ఇవ్వండి, ఎందుకంటే ఆల్ కమ్యూనికేషన్స్ అన్నీ కూడా మనకు ఆ ఈమెయిల్ ఐడికే వస్తాయి కాబట్టి. ఫోటో, సంతకం మరియు సర్టిఫికేట్లు పీడిఎఫ్ ఫార్మాట్లోనే అప్లోడ్ చేయాలండి. ఫీజు చెల్లించాలి, ప్లస్ అప్లికేషన్ ప్రింట్అవుట్ తీసుకున్న తర్వాత దాన్ని మనం సేవ్ చేసుకొని ఉంచాలి అండి. ఎందుకంటే ఆ అప్లికేషన్ అనేది ఫ్యూచర్ రిఫరెన్స్ కింద పనికి వస్తుంది కాబట్టి. అప్లికేషన్ సబ్మిట్ చేసిన తర్వాత ఎడిట్ చేయలేరు కాబట్టి చేసే ముందే చాలా జాగ్రత్తగా మనం అన్ని ఖాళీలు, అన్ని ఫిలప్స్ అని చేయాల్సి వస్తుంది. ఇక అప్లికేషన్ ఫీజు తీసుకుంటే ఇనిషియల్ పేమెంట్ వచ్చేసి అభ్యర్థులందరూ కూడా క్వాలిఫైడ్ పీపుల్ ఎవరైతే అప్లై చేస్తున్నారో అందరూ కూడా సెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ చెల్లించాలి. ఫుల్ రీఫండ్ వస్తుంది ఎవరికి అంటే మహిళలకు ప్లస్ ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడీ వారికి, ఎక్స్ సర్వీస్మెన్కి అప్లై చేసిన సెవెన్ ఫిఫ్టీ రూపీస్ వస్తుంది. పార్షల్ రిఫండ్ అనేది ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనేది ఎవరికి వస్తుందంటే జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వారికి వస్తుంది.
ఇంపార్టెంట్ పాయింట్ నోట్ ఏంటంటే మీరు రాత పరీక్ష రాస్తేనే ఫీజు వాపస్ వస్తుంది. కాబట్టి ఎవరైతే ఎగ్జామ్ రిటర్న్ రాస్తారో వారికే వస్తుంది. ఇక ఉద్యోగం సంబంధించిన టెన్యూర్ వచ్చేసి నోటిఫికేషన్లో టెంపరీ అని ఉన్నప్పటికీ ఇవి లైక్లీ టు కంటిన్యూ కొనసాగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎటువంటి అవకాశం ఉన్నా కానీ అప్లై చేసుకోండి. ఇస్రోలో ఇది సాధారణ పద్ధతి, ఇవి దాదాపు పర్మనెంట్ ఉద్యోగాలు లాంటివే అని నోటిఫికేషన్లో వాళ్ళు వివరంగా ఇచ్చారు. కాబట్టి no need to worry. Benefits వచ్చేసి ఉద్యోగంలో చేరిన తర్వాత నేషనల్ పెన్షన్ స్కీమ్ అనేది కూడా వీరికి వర్తిస్తుంది. ఉద్యోగ ప్రదేశం వచ్చేసి శాక్ అహ్మదాబాద్లో కానీ ఎన్ఆర్ఎస్సి హైదరాబాద్ లేదా తిరువనంతపురం అండ్ మేఘాలయలో ఖాళీలు ఉన్నాయండి. ఈ వీటిలలో ఎక్కడైనా కానీ ఉద్యోగం ఇచ్చే అవకాశం ఉంటుంది. పరీక్ష తేదీలు అండ్ సెంటర్స్ వచ్చేసి పరీక్ష తేదీ అభ్యర్థులకు ఈమెయిల్ ద్వారానే తెలియజేయబడుతుంది. ఎగ్జామ్కి ముందు మనకు తెలియజేస్తారు. అండ్ హైదరాబాద్, బెంగళూరు, చెన్నై మన దగ్గర ఉన్నాయి. అలాగే అదర్ ఫిఫ్టీన్ మేజర్ సిటీస్లో ముంబై, ఢిల్లీ, కోల్కతా అనేది కూడా ఉన్నాయి. మీ దగ్గరలో ఉన్న సిటీనే ఆప్షన్గా ఎంచుకోవచ్చు. ఇక పరీక్ష విధానం చూసుకుంటే, ప్యాటర్న్ చూసుకుంటే పార్ట్ ఏ ఉంటుందండి. పార్ట్ ఏలో వచ్చేసి డిసిప్లిన్ స్పెసిఫిక్ వచ్చి ఎయిటీ మార్క్స్ ఎంఎస్సి వారికి ఉంటుంది, సిక్స్టీ మార్క్స్ వచ్చేసి ఎంటెక్ వారికి ఉంటుంది. పార్ట్ బి వచ్చేసి యాప్టిట్యూడ్ అండ్ ఎబిలిటీకి సంబంధించిన క్వశ్చన్స్ ఉంటాయండి. అవి మార్క్స్ వచ్చేసి రీజనింగ్ అండ్ న్యూమరిక్ ఎబిలిటీకి సంబంధించింది ఉంటాయి. పార్ట్ సి వచ్చి డిస్క్రిప్టివ్ టెస్ట్ ఉంటుందండి, ట్వంటీ మార్క్స్ ఉంటుంది. ఇది ఓన్లీ ఎంటెక్ పోస్ట్ వారికి మార్కే ఉంటుంది. నెగిటివ్ మార్కింగ్ అనేది తప్పు సమాధానానికి one third of marks cut చేస్తారు. టోటల్ టైం వచ్చేసి నైంటీ మినిట్స్ ఉంటుంది. అండ్ ఎంటెక్ వారికి సెవెంటీ ఫైవ్ మినిట్స్ వారికే ఉంటుంది. Note, time depends on the post category అండి. Important dates to notify and to to mark on the calendars వచ్చేసి ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభం వచ్చేసి twenty third of January twenty twenty సిక్స్కి స్టార్ట్ అయింది. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. టెన్ ఏఎం నుంచి అప్లికేషన్స్ అనేది అప్లై చేసుకునే వారికి ఓపెన్ అయింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ వచ్చేసి పన్నెండు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు సాయంత్రం ఐదు గంటల వరకు మాత్రమే. కాబట్టి మీరు ముందుగానే అప్లై చేసుకోవాలి. ఎటువంటి సర్వర్ డౌన్ ఇష్యూస్ రాకుండా అప్లై చేసుకోవాలని కోరుకుంటున్నాను. కట్ ఆఫ్ డేట్ వచ్చేసి వయసు మరియు అర్హతలు పన్నెండు ఫిబ్రవరి ట్వంటీ ట్వంటీ నాటికే సరిచూసుకోవాలి. ముఖ్యమైన సూచనలు, ఇంపార్టెంట్ పాయింట్స్ టు రిమెంబర్ ఏంటంటే government employees N O C compulsory at interview. ఎవరైతే గవర్నమెంట్ ప్రజెంట్ వర్క్ చేస్తున్నారో ఎన్ఓసి సర్టిఫికేట్స్ అనేది తీసుకొని రావాల్సి వస్తుంది ఇంటర్వ్యూ అటెండ్ అయ్యేటప్పుడు. అండ్ ట్రావెల్ అలవెన్సెస్ సంబంధించి ఇంటర్వ్యూకి వచ్చే వారికి ఎటువంటి ట్రైన్ కానీ బస్సు ట్రావెల్ చేసిన వారికి ఛార్జీలు అనేది ఇస్తారని చెప్తున్నారు. ఇక ఎవరైతే జాబ్ ఆస్పిరెంట్స్ ఉన్నారో, అప్లై చేస్తున్న వారందరికీ కూడా నా యొక్క ఆల్ the best అండి. Please subscribe, like and share to the needy. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి. All the best, thank you.